హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం అండ్ నెల్లికుదురు గ్రామంలో జరిగినటువంటి శ్రీ శ్రీదేవి భూదేవి గోదాదేవి సమేత రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో జరిగినటువంటి యాగం, మహాపూర్ణాహుతి, పుష్పయాగం, అభిషేకం, వసంతోత్సవం, స్వామివారి ఊరేగింపు, కళ్యాణ మహోత్సవాలన్నీ ఈ వీడియోలో ఉన్నాయి. మనం కళ్యాణ మహోత్సవంలో ప్రత్యక్షంగా పాల్గొన్న, పరోక్షంగా పాల్గొన్న ఆ స్వామివారి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉంటాయి కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నేను తెలుసుకున్న సమాచారం ప్రకారం రంగనాథ స్వామి అంటే శయన రూపంలో ఉన్న విష్ణుమూర్తి అవతారం. రంగనాయకి అమ్మవారు అంటే లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తాము.
నారాయణః శివశ్చ నారాయణః శక్రశ్చ నారాయణః ద్యావా పృథివ్యౌ చ నారాయణః కాలశ్చ నారాయణః దిశశ్చ నారాయణః విదుషశ్చ నారాయణః ఊర్ధ్వశ్చ నారాయణః అధశ్చ నారాయణః అంతర్బహిశ్చ నారాయణః నారాయణ ఏవేదగో సర్వం యద్భూతం యచ్చ భవ్యం. నిష్కలంకో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాతః శుద్ధో దేవ ఏకో నారాయణః న ద్వితీయోస్తి కశ్చిద్. ఏవం వేద స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి. ఓమిత్యగ్రే వ్యాహరేద్ నమ ఇది పశ్చాత్తం ఘోషాయ భజం అంతాయ బహువాదినం అనంతాయ మాధవం మహదేవీనా వాద అత పురుషో హ వై నారాయణో కామయత ప్రజాసృజేతి నారాయణాత్ ప్రాణో జాయతే మనః సర్వేంద్రియాణి చ ఖం వాయుర్జ్యోతిరాపః పృథివీ విశ్వస్య ధారిణీ. నారాయణాత్ బ్రహ్మా జాయతే నారాయణాద్ రుద్రో జాయతే నారాయణాదింద్రో జాయతే. అదో
త్రిపాదస్యామృతం దివి
పాదోర్ధ్వ ఉదయేత్ పురుషః
పాదోస్యేహ భవాత్ పునః
తతో విశ్వం జగ్రామదో
శాసనానశనే అభి
తస్మాద్ విరాడ జాయత స జాత.
విరాజోధిపూరుషః.
శ్రమాయకోలాలం మాజాజయకార్మారం రూపాయ మణికారం.
సానిధి కదా బ్రహ్మణముపహరతి కదైవ యజమానాయుస్తేజో దదాతి.
గట్టిమేళం. ఓం మనో బృహత్సామక్షత్రభర్దుర్భవష్టియం దృష్టభోయసురుద్రవీరం సోమేన మంజరసేన మధ్యమిదం వారేణ
ఇంద్రస్తోమేన సకరేణ రక్ష రక్షాబంధన ముహూర్త శుభముహూర్తో అస్తు. సూర్యాదీనాం నవానాం గ్రహాణమత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు తదాస్తు.
భూమాతకు కూడా అందరూ నమస్కారం చేసుకోండి.
చేసేయండి, అక్కడి నుంచి చేసేయండి, చేసేయండి, అక్కడి నుంచి చేసేసేయండి.
అక్కడి నుంచి చేసి దండం పెట్టుకోండి.
యాగము ఎంతో పవిత్రమైనటువంటిది. సో కాబట్టి ఆ స్వామి యొక్క జరి ప్రతిదీ కూడా శాస్త్ర ప్రమాణాలతో జరుగుతుంది. ఎక్కడా కూడా మంత్ర క్రియ ద్రవ్య లోపం లేకుండా జరుగుతుంది. ఇంకొకటి లేకుండా చూసుకునేటువంటి బాధ్యత మీది. ఏంటది చెప్పండి? భక్తి లోపం లేకుండా చూసుకునేటువంటి బాధ్యత మీది. అర్థమైంది కదా? మంత్రలోపము క్రియాలోపము మేం లేకుండా చేస్తున్నాము. ద్రవ్యలేపం కూడా ఇక్కడ యజమానులు లేకుండానే చేస్తున్నారు. మిగతాదంతా కూడా అడిషనల్, దాన్ని ఎక్స్ట్రా అంటాం. దాన్నే భక్తి లోపం లేకుండా చేస్తే ఈ మూడిటికి కూడా వాల్యూ వస్తుంది. వంట వండితే సరిపోతుందా? ఆహా బాగుందని తింటేనే, కడుపు నిండితేనే అక్కడ తృప్తి, ఆ వంట చేసినటువంటి వారికి తృప్తి అన్నమాట. అలా ఇక్కడ ఇంత కార్యానికి తృప్తి కావాలంటే మీ భక్తి ఖచ్చితంగా తోడు కావాల్సిందే. తోడు కావాలంటే మీరు ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఓ రెండు మూడు సార్లు అన్నాక అంటున్నారు కాబట్టి జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ స్వామి.
జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.
షడ్ సప్త అష్టౌ నవ దశ ద్వాదశ. ఓం సప్తరే అగ్నే సమిధ సప్త దిక్తా సప్తదశ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్మాయం సప్తయో నీరాత్మనత్వహితేన ఇదం విఘ్నోవిరక్రమే త్రేధారజ పదం సమోభ్రమస్య పాగుం జురే భయ గతిమేడ పురారంగనాథస్వామి గోవింద. ఓం సోద్ధారామాన్ జ్యోతిర్భామేరారాధిర్మేషాహోయరే వాణీరమేషాధార పూర్ణమానవపుత్రనాత్యేన
రామానే భావరంధే కృష్ణ భగవానికి.
దేవతలందరినీ కూడా పిలిపించేటువంటి ఆ యొక్క గరుత్మంతుడిని ఆవాహన చేశాం. పాలికల్లో నిన్న ఆల్రెడీ సాయంకాలం పూజ అయింది కదా, సోమకుంభుణ్ణి ఆవాహన చేశాం. ఇప్పుడు ప్రధాన కుంభం. భగవంతుడి చుట్టూ కూడా మధ్యలో రంగనాథస్వామి, అమ్మవార్లు, సుదర్శన స్వామి ఉంటారు. చుట్టూ కూడా ఎనిమిది మంది దేవతలతో వారికి ఆవాహన జరుగుతుంది. వాళ్ళను మనం రక్షిస్తూ ఉండాలి. ఆ బాధ్యత దేవతలందరికీ కూడా అప్పచెప్తాం. ఇదంతా కూడా ప్రక్రియ అంతా కూడా చతుస్థాన అర్చన అని అంటాం. భగవంతుణ్ణి ఆరాధించాలంటే మనకు నాలుగు స్థానాలు కావాలి. కుండ, మండల, కుంభ, బింబ. కుండం అంటే అగ్నిగుండం, మండలం అంటే బియ్యంతో వేసినటువంటి మండలం, కుంభం అంటే కలశం, బింబం అంటే విగ్రహం. భగవంతుడి యొక్క శక్తి ఇందుగలడందు లేడని సందేహం వలదన్నట్టుగా ప్రపంచమంతా వ్యాపించి ఉంటుంది. తీసుకునేటువంటి అర్హత కొంతమందికి కొన్ని స్థానాల్లోనే ఉంటుంది. అందులో ప్రధానమైనటువంటి అగ్నిగుండం. అందుకే ఏ దేవుడైనా సరే చూడండి, బయట అగ్నిగుండం ఉంటుంది. ఏ దేవాలయంలో కానీ హోమం జరుగుతుంది. అక్కడ జరిగేటువంటిది సాధారణంగా మనం చూస్తే అక్కడ కర్రలు నిప్పు తప్ప ఏమి ఉండదు. కానీ దేవతలు మంత్రరూపకంగా అక్కడ వచ్చి వాళ్ళు మనం ఇచ్చినటువంటివన్నీ తీసుకుంటారు అన్నమాట. రాముడికి నువ్వు సమర్పిస్తే రాముడు తీసుకుంటాడు, రంగడికి సమర్పిస్తే రంగడి తీసుకుంటారు, అలాగే శ్రీనివాసుడికి సమర్పిస్తే శ్రీనివాసుడికి తీసుకుంటారు. ఎవరికైతే నువ్వు మంత్రరూపకంగా అందులో ద్రవ్యాలు సమర్పిస్తావో ఆ ద్రవ్యాన్ని భగవంతుడు తీసుకొని మనకు కావాల్సినటువంటి మన కోరికలన్నీ తీస్తారు. ఆ శక్తి అంతా కూడా కుంభంలోకి ఆవాహన చేసుకొని ఈ తీర్థం దేవుడి పైన పోయడం వల్ల గ్రామం అంతా కూడా క్షేమంగా ఉంటుంది. ఐదు రోజుల పాటు చేసినటువంటి శక్తి అంతా కూడా ఒక దగ్గర నిమగ్నమై ఉంటుంది. కనుక ఆ ప్రధాన కుంభానికి పూజ జరుగుతుంది. కన్నులారా సేవించండి. ఓ పాంచాన్నిక మహోత్సవే పాంచాన్నిక మహోత్సవే అలా అందరూ కూడా ఒక్కసారి మమ అనుకోండి. యజమానస్య ఆయుర్కర్తారః క్షేమకర్తారః తుష్టికర్తారః పుష్టికర్తారః వృత్తికర్తారః సర్వే జనా సుఖినో భవంతు. పరివారం దేశోత్తాలం. అండకోటి మత్స్య పద్మ చండ భాండ దేవత అండకోటి మత్స్య పద్మ చండ భాండ దేవత షండ భేద యోని భేదక అండ భేద యోని భేద కాండ తృప్తి కారణం అండకోటి మత్స్య పద్మ చండ భాండ దేవత. ఇక కుడివైపు దిగండి, కుడివైపుకి ప్రదక్షిణం చేసినట్టు. అండకోటి మత్స్య పద్మ చండ భాండ దేవత షండ భేద యోని భేద కాండ తృప్తి కారణం. తిరగాలి. సర్వగీత వాద్య ఘోష సర్వ నృత్య డంబరం సర్వ విష్ణు తృప్తి హేతు సర్వదేవ పాలకం. అండకోటి మత్స్య పద్మ చండ భాండ దేవత షండ భేద యోని భేద షండ భేద యోని భేద కాండ తృప్తి కారణం సర్వగీత వాద్య ఘోష సర్వ నృత్య డంబరం సర్వ విష్ణు తృప్తి హేతు. అండకోటి మత్స్య పద్మ వాద్య ఘోష సర్వ నృత్య డంబరం సర్వ విష్ణు తృప్తి హేతు సర్వదేవ పాలకం.
జటాకటాకసంభ్రమ విరాజమానమూర్ధని జటాకటాక సంభ్రమ నిర్చర విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని భగద్భగద్భగజ్వలల్లలాట పట్టపావని కిశోర చంద్రశేఖర ప్రదక్షిణం మమ. జటాకలాకసంభ్రమ భ్రమన్నిలింప విలోల వీచి వల్లరి అడలే విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని భగద్ భగద్ భగజ్వలల్లలాట పట్టపావకే భగద్ భగద్ భగజ్వలల్లలాట పట్టపావకే కిశోర చంద్రశేఖర ప్రదక్షిణం మమ.
గోవిందా గోవిందా గోవిందా.
దాన్ని అనుకుంటే తీసుకోండి, ముచ్చట పెట్టుకోకండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనుకుంటూ మాత్రమే అక్షతలను స్వీకరించండి. జై శ్రీమన్నారాయణ. తర్వాత భక్త మహాశయులందరికీ కూడా తెలియచేస్తున్నాము సూచన కూడా. ఈరోజు స్వామివారి కళ్యాణోత్సవము ఎంత అంగరంగ వైభవంగా జరిగిందో అలానే.
హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. And finally, survey జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Stay tuned for more information videos. జై శ్రీమన్నారాయణ.
కూడా మాట్లాడకండి. వీలున్నంత వరకు లైట్లు ఆఫ్ చేయండి. స్వామికి పవలింపు సేవ పడుకోబెడుతున్నాం. స్వామి పడుకుంటున్నాడు. ఒకటే మనకి అర్థమయ్యేది చెప్పాలంటే స్వామి పడుకుంటున్నాడు, ఎవ్వరు కూడా మాట్లాడకండి. లైట్ లైట్ ఎక్కడ?